Praise the Lord. Shalom to everyone. ఈరోజు చెప్పాలనుకున్న అంశం ఏంటంటే కోపం అండి. ప్రతి ఒక్కరి జీవితంలో ఇది అందరికీ కనిపిస్తూ ఉంటుంది కదా, ఇది కోపం అనేది, యాంగర్. మరి ఈ కోపం వలన మనం అనేక సార్లు మన విచక్షణ జ్ఞానాన్ని కోల్పోతూ ఉంటాం కదా. మరి ఆలోచించే శక్తి కూడా నశిస్తుంది. ప్రతివాడు కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను, ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు అని దేవుని వాక్యంలో ఉందండి. మరి యాకోబు 1:19-20 ఉంది చూడండి. నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుష్యుడు వినుటకు వేగిరపడవాడును, మాటలాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను. దేవుని వాక్యంలో నుంచే వచ్చింది కదండి. అనేక సార్లు మనం కోపడుతూ ఉంటాము, అందరి మీద కోపడుతూ ఉంటాము. మన గుణం కోపంగా ఉంటుంది. ఈవెన్ నాకు కూడా చాలా కోపం అండి చిన్నప్పటి నుంచి. కానీ ప్రార్థిస్తూ వస్తున్నాను, దేవా నా కోపం దేవుని నీతిని నెరవేర్చదని దేవుని వాక్యంలో ఉంది కదా, అది ప్రార్థిస్తూ వచ్చినాను అనమాట. అయితే కోపం వలన మనం ఏమి విచక్షణ జ్ఞానం కోల్పోతాము. మరి అనేక సార్లు మరి కోపం వలన కుటుంబంలో కూడా సొంత వాళ్ళు కూడా ఈ యొక్క కోపం వల్ల ఏమైపోతామంటే విడిపోతూ ఉంటాం. భార్యాభర్తలు విడిపోతూ ఉంటారు, మరి అన్నదమ్ములు విడిపోతూ ఉంటాయి, రక్త సంబంధికులు విడిపోతూ ఉంటారు ఈ కోపం వల్ల. అంటే ఒకరినొకరు దూషించుకోవడం వలన, ఒకరు ఒకరు కోపంగా మాట్లాడుకోవడం వలన ఆ కోపం కలిగినటువంటి మాటలు మనసులో ఎంతగానో నొచ్చుకుంటాయి కదండి. అట్లాంటప్పుడు ఏమవుతుంది అంటే మనం వాళ్ళతో మాట్లాడొద్దు, ఇంకా ఇచ్చి వాళ్ళ ముఖం చూడకూడదు అట్లా మనకంతా అనిపిస్తుంది కదా. కానీ దేవుడి యొక్క గ్రంథంలో ఏం చెప్తుంది అంటే కోపం పడకుడి, పాపం చేయకుడి అని దేవుని వాక్యంలో ఉంది. మరి ప్రసంగి 7:9 కూడా ఆత్రపడి కోపపడవద్దు, బుద్ధిహీనులు అంతరింద్రియముల యందు కోపము సుఖ నివాసం చేయనంట. ఎప్పుడు కూడా మనం ఆత్రపడి కోపపడకూడదంట. మరి బుద్ధిహీనులు వాళ్ళ బుద్ధే కోపబుద్ధి ఉంటుంది అనమాట. వాళ్ళలో ఆ కోపం అనేది సుఖ నివాసం చేసుకుంటుందంట. సో కోపము మన దేవుని నీతిని నెరవేర్చదు. కొన్ని విషయాల్లో చిన్న చిన్న విషయాలకే మనము తల్లిదండ్రుల మీద, అన్నదమ్ముల మీద అకారణంగా కోపడుతుంటాం కదా. కూర బాగాలేదని, కూర మాడిపోయిందని, మరి ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఇంట్లో పిల్లలు మరి గబగబా వంట చేయలేదు, ఏంటి మమ్మీ స్కూల్ పోలేదని కోపపడుతూ ఉంటారు. సో వాళ్ళకు కూల్గా సమాధానం చెప్పాలన్నమాట. 1-2 మినిట్స్లో అయిపోతుంది నాన్న, వెయిట్ చెయ్యి అని చెప్పాలి. రేపటి నుంచి త్వరగా చేస్తాను అట్లా కూల్గా చెప్తే వాళ్ళు కూడా కూల్గా మాట్లాడతారు, సమాధాన పడతారు, హ్యాపీగా వెళ్ళిపోతారు అనమాట. మనం కోపపడతాం అనుకో, వాళ్ళకు కూడా ఇంకా ఇరిటేషన్ వచ్చి ఇంకా వచ్చి అనిపిస్తుంది అనమాట. సో అట్లాంటివన్నీ కాకోకుండా మనం తల్లిగా మనం ఏం చేయాలి అని అంటే కోపపడడానికి నిదానించాలన్నమాట. గబాలనని కోపపడకూడదు అనమాట. మరి కొన్ని మత్తయి 17:3, నీ సహోదరుడు తప్పిదము చేసిన ఎడల అతని గద్దించుము, అతడు మారు మనసు పొందిన ఎడల అతని క్షమింపుము. చూడండి, నా వాక్యం కాదండి ఇది, దేవుని యొక్క వాక్యంలో నుంచే చూపిస్తున్నాను కదా. మరి మన అన్నదమ్ముళ్ళు ఎవరైనా మనకు తప్పు చేసింటారు అనుకో, సపోజ్ ఏదైనా మాట్లాడంటే నువ్వెంత నువ్వెంత అని ఒక్కొక్కసారి కొట్లాడుకుంటూ ఉంటారు కదా. అట్లాంటప్పుడు ఏం చేస్తారు, వాళ్ళు తప్పు తెలుసుకొని వచ్చింటారు అనుకో, సారీ అన్న నన్ను క్షమించు అంటే ఎన్నిసార్లు క్షమించాలంట తెలుసా అండి? దినమునకు 7 మార్లు క్షమించాలంట. అంటే వన్ టైంలో సపోజ్ వన్ డేలో వాడు ఏదో తప్పు, నీ అన్ననో నీ తమ్ముడో నీ అక్కో నీ చెల్లెలో ఎవరో ఒక తప్పుగా మాట్లాడింటారు, కోపంగా మాట్లాడింటారు. వాళ్ళ తప్పు తెలుసుకొని వచ్చినప్పుడు ఏం చేయాలంటే 7 టైమ్స్ వాళ్ళని క్షమించాలంట. 7 మార్లు అతన్ని క్షమింపుమనింది. మత్తయి 17:3 అండి ఇది. చూసినారా? చూడు, యేసు ప్రభువు he himself made us learn forgiveness.